మన స్వైప్ వండర్లా టాయిలెట్ క్లీనింగ్ ను సులభంగా మార్చే powerful product Elim toilet cleaner.
America అమెరికాలో మన వాళ్ళు చాలామంది విద్యార్థులు చదువుకోవడానికని వెళ్ళిండ్రు, అట్లాగే ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. అండ్ చాలామంది కూడా ఇప్పటికే అమెరికాలో మంచిగా మంచి పొజిషన్లో కూడా ఉన్నారు, సెటిల్ అయిపోయినరు అమెరికాలో. ఇది చాలా వరకు అయితే మంచిగా సంతోషకరమైన వార్తలాగానే అనిపిస్తుంది మనకి. అట్లాగే ఇప్పుడు అమెరికాలో ఎట్లాంటి పరిస్థితి ఉన్నదో మనందరికీ తెలిసిందే. ఉద్యోగాలు లేవు, పార్ట్ టైం జాబ్స్ చేసుకోవడానికి లేదు. అట్లాగే అమెరికాలో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో లోన్ తీసుకొని జనరల్లీ పోతూ ఉంటారు, స్టడీ లోన్ తీసుకొని పోతూ ఉంటారు. ఇప్పుడు జాబ్స్ లేవు, చాలా వరకు లే ఆఫ్స్ కూడా అయిపోతున్నాయి. అస్సలు ఘోరాతి ఘోరమైన పరిస్థితి ఉన్నది అమెరికాలో. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ నుంచి తల్లిదండ్రులు పాపం వాళ్ళ పిల్లలకి పంపిస్తున్నారట లోను ఒకవైపు, మళ్ళా వాళ్ళు అక్కడ ఉండాలంటే ఖచ్చితంగా ఈ నుంచి మళ్ళా అప్పో సొప్పో చేసి పంపిస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితుల్లో మన విద్యార్థులు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత మంచిగా ఉండాలి. కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ నిజంగానే అరే ఎందుకు ఇట్లా చేస్తుర్రు, ఇంత ఘోరంగా అవసరమా, నిజంగా బతకలేని పరిస్థితుల్లో వచ్చేయచ్చు కదా ఇండియాకి, మరీ ఇంత దిగజారిపోయి ఉండాలా అనేటువంటి సంఘటనలు కొన్ని జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మన తెలుగు విద్యార్థి ఇరవై ఆరు సంవత్సరాలు మాత్రమే, ఆయన పేరు వచ్చేసి కిరణ్. సో అతను మొన్న రీసెంట్లీ ఒక నాలుగైదు రోజుల క్రితమట జలసాలకు అలవాటు పడిపోయిండు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జాబ్స్ కూడా అక్కడ లేవు, జాబ్స్ దొరుకుతలేవు. సో బతకడం చాలా కష్టమైపోయింది. అమెరికా అంటే చాలా కాస్ట్లీ లైఫ్ ఇంకోటి. సో ఇవన్నీ కాకుండా ఇంకా జలసాలు అంటే మీ మందు తాగడం అనుకోండి, లేకపోతే అటో ఇటో తిరగడం అనుకోండి, ఇట్లా లావిష్గా బతకడం అలవాటైపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు. పని చేయడం చేతకాదు ఒకటి, ఇంకోవైపు ఏమో పూర్తిగా ఖర్చు అలవాటైన వాళ్ళు కొంతమంది ఇట్లా దొంగతనాలకు పాల్పడుతున్నారు. అమెరికాలో దొంగతనం చేస్తూ ఈ కిరణ్ అనే అబ్బాయి, ఆయన టెక్సాస్లో పట్టుబడ్డాడు. ఫైవ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ డాలర్స్కి సంబంధించిన సన్ గ్లాసెస్ని దొంగిలించిండు. సో ఆ షాప్ యజమాని ఎవరైతే ఉంటారో, టెక్సాస్కి సంబంధించిన షాప్ యజమాని, ఆయన గమనించలేదట. అంటే కస్టమర్స్ వస్తూ పోతూ ఉంటారు కాబట్టి అట్లాగే ఆయన కూడా పెద్ద గమనించలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇట్లా చాలా రేర్ ఆఫ్ the రేర్గా జరుగుతుంటాయి ఇట్లా దొంగతనాలు. అమెరికాలో దొంగతనం అనేది చాలా తక్కువగా వింటూ ఉంటాం. సీసీ కెమెరాలు ఉంటాయి, టెక్నాలజీ ఉంటుంది, ఫుల్ వ్యవస్థ ఉంటుంది కాబట్టి వాళ్ళు పెద్దగా గమనించుకోరు. కస్టమర్స్ని అటెండ్ చేయడం, అంతే తప్పించి ఇట్లా ఎవరైనా దొంగతనం చేస్తారా, దొంగిలిస్తారా అనే దాంట్లో అసలు ఉండరు. సో ఏమైందో తెలీదు, ఐదు వందల అరవై డాలర్స్ విలువ చేసేటటువంటి సన్ గ్లాసెస్ చోరీకి గురైనాయి. అంటే ఎక్కడైతే పెట్టి ఉంటాయో, అంటే డిస్ప్లే కోసం పెట్టుంటాయి కదా, ఆ డిస్ప్లే ప్లేస్ నుంచి మిస్ అయింది. దీంతో ఆ షాప్ యజమాని ఏం చేసిండంటే సీసీ కెమెరాని చెక్ చేసిండు. చెక్ చేసినప్పుడు ఆయన డీటెయిల్స్ పూర్తిగా, నేను చెప్పినట్టుగా అమెరికాలో పూర్తిగా టెక్నాలజీ ఫుల్గా అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆయన డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేసినాయి. దీంతో వాళ్ళు ఏం చేసిండంటే ఈ టెక్సాస్లోనే ఉంటాడు కాబట్టి ఈ అబ్బాయి ఎక్కడ రూమ్ ఏంది, కథ ఏంది, ఐడి నెంబర్ ఏంది అంత మొత్తం వచ్చింది. ఆయన చిట్టా మొత్తం వచ్చిన తర్వాత ఆయన ఎక్కడైతే ఉంటాడో అక్కడికి పోయి ఆయనను బేడీలేసి అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇది కొత్తగా కాదు, గతంలో కూడా ఇట్లా కొంతమంది మన ఇండియన్స్ అనుకోండి ఆర్ తెలుగు విద్యార్థులు అనుకోండి, కొంతమంది ఇట్లా దొంగతనం చేస్తూ కూడా పట్టుబడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. అప్పుడు కూడా మేము వార్న్ చేసినాం, అయినా సరే ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నాయి. అసలు మీ వీసానే క్యాన్సిల్ అవుతుంది, మళ్ళీ అమెరికాలో కూడా అడుగు పెట్టలేరు మీరు, ఇది తప్పు అని ఎన్నిసార్లు వార్న్ చేసి వదిలేసినా సరే ఇగో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి అన్నటువంటి మాట అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది అయితే చెప్తున్నారు. నిజంగా మనము అక్కడికి ఎందుకు పోతాం? జనరలీ అయితే అమెరికాకి ఎందుకు పోతారంటే నిజం చెప్పాలంటే కూడా స్టడీ పర్పస్ ఫస్ట్ అదొక రీజన్. కానీ అక్కడ ఒక్కసారి సెట్ అయితే మాత్రం ఇక లైఫ్ సెట్ అవుతుంది. ఎందుకంటే మన రూపాయికి అక్కడ డాలర్కి చాలా అంటే చాలా తేడా ఉంటుంది. చిన్నగా ఏ పని చేసుకున్నా సరే ఈడ మనం పని చేసేది చాలా నామోషిగా ఉంటుంది. కానీ అంటే పెట్రోల్ బంక్లో మనోళ్ళు ఎవరైనా పని చేస్తారా? అసలు పని చేయరు. ఇంకా సూపర్ మార్కెట్లలో పని చేస్తారా? పని చేయరు. ఇంకా కూడా వేరే వేరే పనులు మనందరికీ తెలుసు, అవి వాళ్ళ అవి ఏ పనులు ఉంటాయి కూడా మనందరికీ తెలుసు. సో అట్లాంటి పనులు ఇక్కడ చేయలేం కాబట్టే దేశం కానీ దేశం పోయి అక్కడ స్టడీస్, ఆ తర్వాత వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి జాబ్ వస్తే ఓకే, లేదంటే ఇట్లా ఈ పనులు చేసుకొని కూడా పార్ట్ టైం చేసుకొని కూడా బతకొచ్చు, సంపాదించవచ్చు. అందుకే కదా అమెరికాకు వలస వెళ్తారు చాలామంది, అక్కడికి వెళ్తే సెటిల్ అయిపోతారని నమ్మే పోతారు కదా. కానీ ఇట్లాంటి పనులు చేసినప్పుడు మాత్రం నిజంగా మన ఇజ్జత్ పోయినట్టే కదా. ఇంత ఘోరంగా దిగజారిపోయి ఇంత దారుణంగా దొంగతనం చేసి మరీ బతకాలనా? దొంగతనం చేసి అంత పరిస్థితి తెచ్చుకోవన్నా? నిజంగా బతకలేని పరిస్థితి ఉంటే వచ్చేయండి, మీ ప్రాంతానికి మీరు వచ్చేయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి ఉంటుంది పని చేసుకోవడానికి. కానీ అక్కడికి పోయి మన తెలుగు వాళ్ళ ఇజ్జత్ తీయద్దు, అట్లాగే మన ఇండియాకి సంబంధించిన కూడా ఇజ్జత్ తీయద్దు. ఎందుకంటే మనకు తెలుసు ట్రంప్ ఎట్లా ఆల్రెడీ ఆయన ఉక్కు పాదం మోపుతున్నాడు, అసలు వీసాలే లేకుండా చేస్తున్నాడు, వీసాలే ఇస్తలేడు, అసలు స్టూడెంట్ వీసాలే ఆపేసిండు. ఇంత ఘోరమైన పరిస్థితిలో కూడా ఇట్లాంటి పనులు చేస్తే ఎట్లా? చాలామంది అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. అంటే ఇండియన్స్ని చూస్తేనే అదో రకంగా చూడడం స్టార్ట్ చేస్తారు.
సో ఎందుకు ఇట్లాంటి పనులు చేయాలా? నిజంగా అట్లాంటి సిచ్యువేషన్ ఉంటే వచ్చేసేయండి తప్పించి ఇట్లాంటి పనులైతే చేయకండి. అక్కడున్న వాళ్ళని మన వాళ్ళనైతే ఇబ్బంది పెట్టకండి. ఇది చాలామంది కామెంట్ చేస్తున్న పరిస్థితి, అక్కడి వాళ్ళ అభిప్రాయము ఇది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.